సాయిరామ్, జై జై సాయిరామ్. ఈరోజు అన్నదానం. ఈ అన్నదాన కార్యక్రమంలో యథాప్రకారంగా శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ బండి పార్థసారథిరెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్, వంగ రవిశంకర్ అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్, కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు హైదరాబాద్ యొక్క విఎం బంజర్, అదేవిధంగా శ్రీమతి పులిచెర్ల వెంకటరమణ రమణ హోటల్స్, వారి కుమారులు మధు, వారి కోడలు పల్లవి, మనవడు మోక్ష భార్గవ్, కుమారుడు మహేష్ విఎం బంజర్, తాండూరి జనార్దన్ గారు ఎస్పీ గారు, శారదా మేడం దంపతులు ఖమ్మం, నీలాల సత్యనారాయణ గారు అన్నవరం, కుమారుడు రామకృష్ణ లంకపల్లి వాస్తవ్యులు, అదేవిధంగా జన్నారెడ్డి కృష్ణారెడ్డి అనంతరెడ్డి పేరు మీద వెంకట నరసమ్మ, రాజిరెడ్డి జ్యోతి విఎం బంజర్, జన్నారెడ్డి కళ్యాణి పుట్టినరోజు సందర్భంగా వారి శ్రీవారు రాజశేఖర్ రెడ్డి, అత్తమామలు నాగేందర్, సత్యనారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు విఎం బంజర్ వారిని వారి కుటుంబ సభ్యులని ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం. దాంతో ప్లేట్ పీవే.